మీ కుటుంబానికి ఒక సొంత ఇల్లు, ఒక సొంత స్థలం, భవిష్యత్తులో పిల్లలు గర్వంగా చెప్పుకునే ఒక అడ్రస్ కావాలనుకుంటున్నారా? అయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్కి దగ్గరగా, బెంగళూరు హైవే అయిన NH-44కి కేవలం 1 కిలోమీటర్ దూరంలో Shadnagar వద్ద అందంగా అభివృద్ధి చెందుతున్న Premium Villa Plots Project Star City మీకోసం సిద్ధంగా ఉంది. శ్రీ సిద్ధి వినాయక డెవలపర్స్ అందిస్తున్న ఈ ప్రాజెక్ట్ నిజంగా ఒక ఫైవ్ స్టార్ వాల్యూ. ఎందుకంటే ఇది కేవలం ఒక ప్లాట్ కాదు, ఇది ఒక భవిష్యత్తు, ఇదొక మంచి పెట్టుబడి, ఇది మీ కుటుంబానికి ఒక భద్రమైన ఆస్తి. మొత్తం 20 ఎకరాల్లో సుమారు 316 ప్లాట్లతో అభివృద్ధి చేసిన ఈ వెంచర్ 100% వాస్తు ప్రకారం డిజైన్ చేయబడింది. 40 మరియు 33 అడుగుల సీసీ రోడ్లు, మొత్తం వెంచర్కు కంపౌండ్ వాల్, అందమైన Grand Entrance Arch, Avenue Plantation, Park Development, Underground Drainage System, Overhead Tank ద్వారా నీటి సౌకర్యం, ట్రాన్స్ఫార్మర్లతో ఎలక్ట్రిసిటీ, ఇలా అన్ని సదుపాయాలు ప్లాన్ చేసి అందిస్తున్నారు. ముఖ్యంగా 100% క్లియర్ టైటిల్ మరియు స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం ఉంది. అంటే మీరు కొనుగోలు చేసిన రోజు నుంచే అది మీ సొంత ఆస్తి. ఇక లొకేషన్ గురించి చెప్పాలంటే, ఇది నిజంగా ఫ్యూచర్ గ్రోత్ జోన్. సమీపంలో నాట్కో, MSN Labs, Johnson and Johnson, Amazon మరియు P&G కంపెనీలున్నాయి. జడ్చర్ల Pharma SEZ, IT SEZ, Balanagar Industrial Area, ఇంకా అభివృద్ధి చెందుతున్న Pharmacy Hub, Microsoft Data Center వంటి భారీ ప్రాజెక్టులు ఈ ప్రాంతానికి మరింత విలువ తీసుకొస్తున్నాయి. Symbiosis University, Tata Social Science University, Noor Engineering College, Heritage Valley School లాంటి విద్యాసంస్థలు దగ్గర్లోనే ఉన్నాయి. అంటే నివాసానికి కూడా అద్భుతమైన వాతావరణం. ఇక రాబోయే అభివృద్ధి ప్రాజెక్టులు 300 feet Regional Ring Road, Zoological Park, Metro Railway, MMTS stations, Software మరియు హార్డ్వేర్ హబ్, ఇవన్నీ ఈ ప్రాంతాన్ని రేపటి గోల్డెన్ ఇన్వెస్ట్మెంట్ జోన్గా మార్చబోతున్నాయి. ఇంతటి అభివృద్ధి మధ్యలో కేవలం ₹19,999 ప్రతి చదరపు గజానికి ప్రారంభ ధరతో ఈ అవకాశం అందిస్తున్నారు. Booking Amount కేవలం 50,000 మాత్రమే. 60 రోజులు, 90 రోజులు, 120 రోజుల పేమెంట్ ఆప్షన్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇది పెద్ద పెట్టుబడి కాదు, కానీ రేపటి రోజుల్లో గొప్ప ఆస్తిగా మారే అవకాశం. చిన్న ఇన్వెస్ట్మెంట్, గ్రేట్ అసెట్. ఈ రోజు మీరొక నిర్ణయం తీసుకుంటే రేపటి మీ కుటుంబం మీకు ధన్యవాదాలు చెబుతుంది. ఎందుకంటే మీరు వాళ్ల భవిష్యత్తు కోసం ఒక మంచి అడుగు వేస్తారు. Star City, Shadnagar వద్ద మీ కలల ఇంటి మొదటి అడుగు. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి, సైట్ విజిట్ ప్లాన్ చేసుకోవడానికి లేదా ప్లాట్ బుకింగ్ కోసం ఇప్పుడే రియల్ ఎస్టేట్ అడ్వైజర్ యాదగిరి ముదిరాజ్ గారిని 9908191919 నంబర్కు సంప్రదించండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఒక మంచి నిర్ణయం తీసుకునే సమయం.